ఇప్పుడు ఏమవుతుంది అని అంటే కాంగ్రెస్ కొంచెం పుంజుకున్నది, మొన్న ఏదో పోటీ పెట్టినారు, ఓడిపోవచ్చు, పుంజుకున్నది కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈయనకు కూడా సరిగా రిజల్ట్ రాలేదు కదా, వైఎస్ఆర్సీపీకి కూడా పదకొండు సీట్లే వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవునండి. అవును.
రావటంతో ఆ ఓట్ బ్యాంక్ మళ్ళింది అనుకోండి మళ్ళీ కాంగ్రెస్ వైపు, అప్పుడు వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికర పరిస్థితి.
హ్మ్. హ్మ్. ఇప్పుడుకి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే మా ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఎక్కడికి పోలేదు, అది అక్కడే ఉందనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కేవలం కూటమిగా వచ్చి మమ్మల్ని ఓడించారు తప్ప మేము సింహం సింగిల్గానే వచ్చాం, అందువల్ల ఓడిపోయాం అనేది ప్రధానంగా జగన్ జ చెప్తున్నటువంటి మాట. So forty percent vote bank అనేది మీరు అన్నట్టుగా కాంగ్రెస్ శ్రేణులే వైఎస్ఆర్సీపీకి ఉన్నారు అని అంటున్నారు. రేపటి రోజున అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి ఖచ్చితంగా ట్రాన్స్ఫార్మ్ అయ్యే అవకాశం ఉందంటారు? వాళ్ళ మనసులు చేంజ్ అయ్యే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు పార్టీ ఆర్గనైజేషన్ ఏ విధంగా పనిచేస్తుంది, కాంగ్రెస్ పుంజుకోవాలనే ప్రయత్నం చేసి కాంగ్రెస్ సమిష్టిగా కృషి చేసుకున్నారనుకోండి, ఇప్పుడు సంక ఇప్పుడు ఒక సంకట పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఒక సంకట పరిస్థితి.
హ్మ్. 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 అవునండి. అవును.
ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది, ప్రతిపక్షంలో వైఎస్ఆర్సీపీ ఉంది, కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది.
హ్మ్.
ఒకవేళ కాంగ్రెస్ పార్టీ బలంగా పనిచేసుకున్నది, పనిచేసుకున్నప్పుడు ఆ ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అయిందనుకోండి, అది వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికర పరిస్థితి అంటాను.
హ్మ్. అవును.